ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం ఇరవై రెండు, రాతిబొమ్మ గుండె. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, పతివ్రత అయిన హిందూ స్త్రీ కాగా నేను మా ఆయన్ని గురించి ఫిర్యాదు చేసుకోదలుచుకోలేదు. కానీ భౌతికవాదపరమైన ఆయన అభిప్రాయాలు మార్చుకోగా చూడాలని తపిస్తున్నాను. నా ధ్యానం గదిలో ఉన్న సాధువుల పటాలు చూసి వెక్కిరించడం ఆయనకు సరదా. ఒరే తమ్ముడు, నువ్వాయన విషయంలో సాయం చేయగలవని నాకు గాఢమైన విశ్వాసం ఉంది, చేస్తావా మరి? మా పెద్దక్క రమ బతిమాలుకుంటూ నా వేపు చూసింది. కలకత్తాలో గిరీష్ విద్యారత్న సందులో ఉన్న వాళ్ళింటికి వెళ్ళి నేను కాసేపు కూర్చున్నప్పుడు జరిగిందిది. ఆమె వెల్లడించిన కోరిక నా మనస్సును కరిగించింది. ఏం చేతంటే నా చిన్నతనంలో ఆమె నా మీద గాఢమైన ఆధ్యాత్మిక ప్రభావాన్ని ప్రసరింపచేసింది. అంతేకాకుండా అమ్మ పోవడంతో మా కుటుంబంలో ఏర్పడ్డ వెలితి పూరించడానికి ఆమె ఎంతో ఆప్యాయంగా ప్రయత్నించింది. అక్కయ్యా, నేను చేయగలిగిందల్లా చేస్తాను అంటూ నేను చిరునవ్వు నవ్వాను. మామూలుగా ఆమె ముఖంలో కనిపించే ప్రశాంతతకు, ఉల్లాసానికి భిన్నంగా ఇప్పుడు స్పష్టంగా అవుపిస్తున్న విషాదాన్ని తొలగించాలని నా ఆతురత. దీనికొక దారి చూపించమని నేను రమ కాసేపు మౌనంగా ప్రార్థన చేశాం. అప్పటికి ఒక ఏడాది కిందట మా అక్క తనకి క్రియాయోగ దీక్ష ఇమ్మని నన్ను అడిగింది. దాంట్లో ఆమె చెప్పుకోదగినంత ప్రగతి సాధించింది. లోపలి నుంచి ఒక ప్రేరణ నన్ను వశపరుచుకుంది. రేపు నేను దక్షిణేశ్వరంలో కాళికాదేవి గుడికి వెళ్తున్నాను. నువ్వు కూడా నాతో రా. మీ ఆయన్ని కూడా మనతో రావడానికి ఒప్పించు. ఆ పవిత్ర క్షేత్రంలోని స్పందనల్లో జగన్మాత ఆయన హృదయాన్ని స్పృశిస్తుందని నాకనిపిస్తోంది. కాని ఆయన్ని మనం రమ్మనడానికి కారణం మటుకు బయటపెట్టకు అన్నాను. అక్కయ్య ఆశపడుతూ ఒప్పుకుంది. మర్నాడు పొద్దున రమ వాళ్ళాయనతో నాతో రావడానికి సిద్ధంగా ఉన్న సంగతి తెలిసి సంతోషించాను. మా గుర్రబండి అప్పర్ సర్క్యులర్ రోడ్డు నుంచి దక్షిణేశ్వర్కు సాగిపోతూ ఉండగా మా బావగారు సతీష్ చంద్రబోసు గారు ఆధ్యాత్మిక గురువుల యోగ్యతను అపహాస్యం చేస్తూ కులికిపోయారు. రమ లోలోపల ఏడుస్తోందని గమనించాను. అక్కయ్యా, హుషారుగా ఉండాలి నువ్వు అంటూ ఆమె చెవిలో గొణిగాను. తన వెక్కిరింతకు మనం ఉడుక్కుంటామన్న నమ్మకంతో తృప్తిపడే అవకాశం మీ ఆయనకు ఇయ్యకు. ముకుందా, పనికిమాలిన బడాయి కోరుల్ని ఎలా మెచ్చుకుంటావు నువ్వు అంటూ అడుగుతున్నాడు సతీష్.
సాధువు కంటపడ్డమే నాకు వెలపరంగా ఉంటుంది. ఉంటే ఎముకల పోగులాగైనా ఉంటాడు, లేకపోతే ఏనుగున్నలా బలిసిపోయైనా ఉంటాడు. నేను విరగపడి నవ్వాను. దానికి సతీష్ చిరాకుపడ్డాడు. మొహం ముడుచుకుని గమ్మున కూర్చున్నాడు. మా బండి దక్షిణేశ్వర ఆలయం ఆవరణలోకి ప్రవేశించేసరికి ఆయన వెటకారంగా పళ్ళు ఇకిలించాడు. ఈ విహారయాత్ర బహుశా నన్ను మార్చడానికి వేసిన పథకమనుకుంటాను. నేను దానికి జవాబు చెప్పకుండా పక్కకి తిరిగేసరికి ఆయన నా చెయ్యి పట్టుకున్నాడు. ఇదిగో కుర్ర సన్యాసిగారు, దేవాలయం అధికారులతో మాట్లాడి మన మధ్యాహ్న భోజనాలకి తగ్గ ఏర్పాట్లు చేయడం మాత్రం మర్చిపోకండి. గుడి పూజారులతో ఎటువంటి సంభాషణ చేసే అవసరం తనకు లేకుండా చేసుకోవాలనుకున్నారు సతీష్ గారు. నేనిప్పుడు ధ్యానం చేసుకోబోతున్నాను, మీ భోజనం గురించి దిగులు పడకండి అని కరుకుగా జవాబిచ్చాను. ఆ సంగతి అమ్మవారు చూసుకుంటుంది. నాకోసం అమ్మవారు ఒక్క పని కూడా చేస్తుందన్న నమ్మకం నాకు లేదు. కానీ నా భోజనానికి నిన్నే బాధ్యుణ్ణి చేస్తున్నాను. సతీష్ గారి మాటల్లో బెదిరింపు ఉంది. కాళికాదేవి అనగా ప్రకృతిమాత రూపంలో ఉన్న దేవుడు. విశాలమైన ఆలయానికి ముందు భాగంలోని ముఖమంటపంలోకి నేనొక్కణ్ణే సాగాను. ఒక స్తంభం దగ్గర నీడపట్టు చూసుకుని పద్మాసనం వేసుకుని కూర్చున్నాను. అప్పటికే సుమారు ఏడు గంటలై ఉంటుంది. కాని మరి కాసేపట్లో బాగా పొద్దెక్కి ఎండ మార్చేస్తుంది. నేను భక్తతర్పుణ్ణై సమాధి స్థితిలోకి వెళ్తూ ఉన్న కొద్దీ బాహ్యస్పృహ తగ్గుతూ వచ్చింది. నా మనస్సు కాళికాదేవి మీద ఏకాగ్రంగా నిలిచింది. దక్షిణేశ్వర ఆలయంలో ఉన్న ఆ అమ్మవారి విగ్రహం రామకృష్ణ పరమహంస అనే మహాగురువుల ఆరాధనమూర్తిగా ప్రత్యేకత సంతరించుకున్నది. సంతప్త హృదయంతో ఆయన చేసే విన్నపాలకు సమాధానంగా ఆ శిలా విగ్రహం తరచూ సజీవరూపం దాల్చి ఆయనతో మాట్లాడుతూ ఉండేది. శిలారూపిణివైన మౌన మాతృమూర్తి, నీ ప్రియభక్తులు రామకృష్ణుల విన్నపాన్ని మన్నించి అప్పుడు జీవన్మూర్తివయ్యావు. నీకోసం పరితపించే ఈ కొడుకు ఆక్రందనల్ని ఎందుకు ఆలకించవమ్మా అంటూ ప్రార్థించాను. దివ్య ప్రశాంతితో పాటు నాలో ఉత్సాహం అపరిమితంగా పెరిగింది. అయినా ఐదు గంటలు గడిచిపోయాయి. నేను అంతర్దృష్టితో దర్శిస్తున్న కాళీమాత నాకు సమాధానమివ్వలేదు. నేను ఒక్క రవ్వ నిరాశపడ్డాను. ఒక్కొక్కప్పుడు ప్రార్థనలు ఫలించడంలో ఆలస్యం చెయ్యడం దేవుడు పెట్టే పరీక్ష. కాని చివరికి తదేక నిష్టగల భక్తుడు ఇష్టదేవతగా తనను ఏ రూపంలో కొలుస్తాడో ఆ రూపంలోనే దర్శనమిస్తాడాయన. భక్తి తత్పరుడైన క్రైస్తవుడు యేసును చూస్తాడు. హిందువు కృష్ణుణ్ణో కాళికాదేవినో చూస్తాడు. ఒకవేళ అతని ఆరాధన నిరాకారుడి వైపు తిరిగితే విరాట్ జ్యోతిని దర్శిస్తాడు.
నేను అనిష్టంగానే కళ్ళు తెరిచి చూశాను. మధ్యాహ్న కాల నియమాన్ని అనుసరించి ఒక పూజారి ఆలయ ద్వారాలు మూసేస్తున్నాడు. ముఖమంటపంలో ఉన్న నా ఏకాంత స్థలం నుంచి లేచి ముంగిట్లో అడుగుపెట్టాను. అక్కడ నేలమీద పరిచి ఉన్న రాయి మిట్ట మధ్యాహ్నం ఎండకు మలమలా మాడుతోంది. నా అరికాళ్లు మంటెత్తిపోతున్నాయి. జగన్మాత అంటూ నేను మౌనంగా ఆక్షేపణ తెలిపాను. నువ్వు ఇంతవరకు నాకు దర్శనమిచ్చావు కావు. ఇప్పుడు మూసిన తలుపుల వెనక దాక్కుని ఉన్నావు. ఈరోజు నేను మా బావగారి తరపున నీకు ప్రత్యేక ప్రార్థన చెయ్యాలని అనుకున్నాను. మనసులో నేను చేసిన విన్నపానికి వెంటనే స్వీకృతి లభించింది. మొదట నా బాధను మటుమాయం చేస్తూ వెన్ను వెంబడి పాదాల కింద ఆహ్లాదకరమైన చలన అలా ఒకటి పాగి వచ్చింది. ఆ తరువాత ఆ ఆలయం పరిమాణం బ్రహ్మాండంగా పెరిగిపోయి నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేసింది. దాని విశాల ద్వారం మెల్లిగా తెరుచుకుని కాళికాదేవి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించింది. క్రమంగా ఆ విగ్రహం సజీవ రూపంగా మారింది. చిరునవ్వు చిందిస్తూ ఆ తల్లి పలకరింపుగా తల ఊపింది. చెప్పనలవి కాని ఆనందంతో నన్ను పులకరింపచేసింది. కంటికి కనిపించని ఒక పిచికారీతో లాగేసినట్టుగా నా విపురితిలోంచి శ్వాస బయటికి వచ్చేసింది. నా శరీరం జడప్రాయం కాకపోయినా అతి నిశ్చలమైపోయింది. ఆ తరువాత నా చైతన్యం ఆనంద తన్మయత్వంలో విస్తారమైంది. నా ఎడమవైపు గంగానది మీదగా అనేక మైళ్ల దూరం స్పష్టంగా చూడగలిగాను. అంతేకాకుండా గుడి వెలుపల దక్షిణేశ్వర క్షేత్రమంతా కళ్లకు కట్టింది. భవనాలన్నిటి గోడలు పారదర్శకంగా ప్రకాశించాయి. వాటి గుండా నేను దూరభూముల్లో సంచరిస్తున్న జనాన్ని గమనించాను. నేను ఊపిరి లేకుండా ఉన్నప్పటికీ, నా శరీరం చిత్రంగా ప్రశాంత స్థితిలో ఉండిపోయినప్పటికీ నేను చేతులు కాళ్ళు స్వేచ్ఛగా కదపగలిగాను. కొన్ని నిమిషాల సేపు కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రయోగం చేశాను. మూసినా తెరిచినా కూడా దక్షిణేశ్వర దృశ్యాన్ని యావత్తూ స్పష్టంగా చూశాను. ఎక్స్రే కిరణాల మాదిరిగా ఆధ్యాత్మిక దృష్టి అన్ని రకాల పదార్థాల్లోకి చొచ్చుకుపోతుంది. ప్రతి చోటా దివ్యనేత్రమే కేంద్రం. దానికెక్కడా పరిధి ఉండదు. ఎండకు మాడుతున్న ఆ ముంగిట్లో నుంచుని ఉండగా నేనొక విషయం కొత్తగా గ్రహించాను. వాస్తవానికి స్వప్నమై నీటిబుడగ మాదిరిగా నిరాధారమై ఉన్న భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోయి దేవుడి భ్రష్ట సంతానంగా జీవించడం మానేసిన మానవుడు తన అనంత సామ్రాజ్యాన్ని మళ్లీ పొందుతాడు. సంకుచిత మూర్తిమత్వంలో కుదించుకుపోయిన మానవుడికి పలాయనవాదమే శరణ్యమైనట్లయితే సర్వవ్యాపకత్వంతో పోల్చదగ్గ పలాయనం మరొకటి ఉండే అవకాశం ఉందా?
దక్షిణేశ్వరంలో నాకు కలిగిన పవిత్రానుభవంలో అసాధారణంగా విస్తరిల్లిన వస్తువులల్లా ఆలయము, అమ్మవారి విగ్రహము. తక్కిన వాటిలో ప్రతి ఒక్కటి తెలుపు, నీలము, ఇంద్రధనస్సులోని రంగులు గల స్నిగ్ధకాంతి పరివేశంతో కూడి ఉన్నప్పటికీ వాటి మామూలు పరిమాణాల్లోనే కనిపించాయి. నా శరీరం గాలిలో తేలిపోవడానికి సిద్ధంగా వాయు పదార్థంతో ఏర్పడినట్టు అనిపించింది. నా భౌతిక పరిసరాల స్పృహతోనే నా చుట్టూ చూసుకుంటూ ఆనందమయమైన దివ్య దర్శనానికి వ్యాఘాతం కలిగించకుండా కొన్ని అడుగులు వేశాను. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం ఇరవై రెండు రాతి బొమ్మ గుండె మొదటి భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. అలాగే నా ఈ వీడియోలపై మీ అభిప్రాయాన్ని ప్లీజ్ కామెంట్ రూపంలో తెలుపగలరు. Thank you అండి. మీ సరిత.